గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చోండి అంతాగా ఈ ఏస్పీ వస్తాడు ఏస్పీ అంటుంటే పోలీసులు ఎట్లా బిస్తారా ఆడ వచ్చి రాలేస్తా అంటే ఇంట్లో దొరుకున్నాడు నువ్వు ఏళ్ళు నేను ఆ రోజు నుంచి చూస్తున్నా పోలీసుడు మీ అంత పనికి మీ నిన్న నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసే టౌన్ లో పంపించాలనుకుంటాను మీ డిఐజీ మళ్ళీ స్టైల్ గా చెప్తా ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గరేది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది నువ్వు మీ ఎస్ఐ సీఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ పోతే బయటకి రాలే యూ డోంట్ హౌ టు రెస్పెక్ట్ పీపుల్

రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మెమకం ఉంటే మాకు సర్వేవర్ ఉంది మీ గుడ్ అట్ పోలీస్ అందరూ బాసకుందార్ ది నో ద లాట్ ఆర్డర్ యూ ఆ ద వర్స్ వెన్ ఎవర సీన్ తాడిపతి నెవర్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్లస్ మీట్లో బోధ కూర్చోని ఇష్టమట్టుగా మాట్లాడుతావా ఎప్పుడూ నీ కథ తెలిసింది తాడిపద్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళను చూసి ఊరుకున్నారు తాడిపత్రి ఎవర్ సీట్ మీద గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి బస్స నువ్వు నేను వదల్లు నిందా ఒకటి చేసిపోయినాడు ఒక ఏం పేరు ఇది గట్టి చెప్పండి చైతన్య వాడి కన్నర్ నువ్వు వచ్చుకోలేవు యూ విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ టు యూ ఏమనుకుంటున్నావు ఒక్కరోజు పోలీస్ డ్రెస్ లో కనపడనావా జనానికి ఎప్పుడో మిలిటరీ సైజ్ మన కలెక్టర్ డ్రస్ కూడా అదే డ్రెస్ పోతావా నీకు అసలు ప్రోటోకాల్ వద్దరాల్ వద్దా డ్రెస్ నాట్ దూ డ్రస్ ఎదురు రెండు మూడు కుట్టిసుకున్నట్టు ఉంది అడువా ఓ రెండు మూడు కుట్టిసుకున్నట్టు ఉంది రా డ్రస్వా రా యు యా యా కాల్ వెన్ యు ఆర్ మీటింగ్ సమ్మడి కలెక్టర్ ఆర్ ఎస్పీ ఆర్ సమ్మడి బీగ్ యూ యా బోడ్ యూ ఆర్ డ్రెస్ ఏ డ్రస్ లో బయట కలెక్టర్ కలిసి అడిగే ఈ బుద్ధి దార నీకు ఏదో దేవుడు పాస్ చేసి ఆడ నిండా బాధ పెడతావా ఊర్లో వాళ్ళు పెద్దాయి మళ్ళీ ఉంటావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ చెయ్యి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే ముద్ధిలే నువ్వు ఎట్లా పాసాడావు ఐపీఎస్ ఎట్లా యు ఆన్సర్ దట్ సమాజేస్తావా ఎప్పుడు కేసు పేటాల దలేదో ఎప్పుడు ఏది అలా తెలియదో దొవో ఈవరే ట్రైడే మీ కార్డ్ సేబుల్ చెప్తే నేర్చుకో మీ హెడ్ కార్డ్ సేబుల్ చెప్తే నేర్చుకో మీ ఎస్ఐ కార్డ్ చెప్తే నేర్చుకో మీ డి బి సిఐఆర్ చెప్తే నేర్చుకో యు థింక్ యు ఆర్ ఎ బాస్ యు ఆర్ నాట్ ఎ బాస్ యు ఆర్ ఎ పబ్లిక్ సర్వీస్ బాదరా ఎద ఫోర్ తొందరగా బో ట్ నాట్ లీ ఫైల్ ఎ కేస్ టుమారో రిసీవ్ మై డి నోటిస్ వచ్చి అడుగుంటే మీ ఇంటి ముందు వస్తే ఏం గొప్ప రాదు ఏం గొప్ప రాదు రెస్పెక్ట్ యూ రెస్పెక్ట్ సమాజ్ చేసా ఏ సమాజ్ చేసా యు డోంట్ అవుట్ ద పీపుల్ ఇంటి ముందు వచ్చి పనుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు మీ ఇంట్లో దూరిందో పోలీస్ అయితే నీకుంటే రివాణా బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోలం అంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవర్రా తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఒకప్పుడు ఎన్నిక ఎన్ని తొంభై రెండు ముద్దు ఎంపీకి రోజులు ఉన్నాయి ఈ బుద్దు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు నీకు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ అయితే నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నుంగా నేను వేసుకున్నా నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదు ఇది ఇదే చీజ్ చేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దున స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడి ఇచ్చిన ఆ కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రి డ్రస్సే చూడలేదు నువ్వు వేసుకు ఎవరు కూడా గుర్తించడం కూడా రేపు వందా కనపడు స్వామి ఒకసారి నీ అందం ఆ లో ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్